హల్లెలూయా! హల్లెలూయా! ఎగరాలి. హల్లెలూయా! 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 ప్రార్థన ఆశీర్వాదం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా వందనాలు. అయ్యా, నీ ప్రియ బిడ్డలు, నువ్వు ప్రేమించినటువంటి నా ఆత్మీయ బిడ్డలు తండ్రి నాయన శ్రీహరి గారు, జాన్స్ మేరమ్మ ప్రభువా, ఈ ప్రాంతంలో బిడ్డలను ఎన్నుకొని ఆశీర్వదించి సంఘాన్ని తీసుకొని వచ్చి ప్రభువా ఈ స్థలంలో ఆరాధన చేసే కృప చూపించారు. స్తోత్రాలు. ఇదిగో నీ బిడ్డలకు ఇచ్చిన స్థలాన్ని ప్రభువా మీరు ఆశీర్వదించి అయ్యా ప్రతి విధమైనటువంటి ఆటంకాలు యేసు రక్తబలంలో నిర్వీర్యం చేసి నీ పనిలో నీ బిడ్డలు వాడబడటానికి, నీ సేవ చేయటానికి నీ బిడ్డలకు ఎటువంటి ఆటంకాలు అడ్డం రాకుండా యేసు రక్తబలంలో నిర్వీర్యం చేయమని ప్రార్థిస్తున్నాను. మీరు తొలగించి ఆటంకాలు ప్రభువా దీవించి ఇదిగో ఈ స్థలంలో అడుగుపెట్టి ప్రభువా నిన్ను స్తుతించిన ప్రతి బిడ్డను నీ సేవకులను దీవించి ఆశీర్వదించి బహుబలంగా వాడుకోమని ప్రార్థిస్తూ అయ్యా వారు చూపిన ప్రేమ, వారు ఇచ్చిన ఆతిథ్యానికి తిరిగి రెట్టింతలు ప్రభువా లక్ష రెట్లు ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తూ రేపు మా ముందున్న ప్రయాణంలో మీ సన్నిధి కాపుదల ఉంచండి. ఈ రోజునైనా ఈ ఆరాధన చేయకుండా అయ్యా శవాలను ఒక మూడు శవాలను చూడాలని అయ్యా మరణపు దూత మమ్మల్ని ఆవరించినప్పుడు గద్దించినందుకు స్తోత్రం, గద్దించినందుకు స్తోత్రం, మమ్మల్ని కాపాడినందుకు స్తోత్రం. మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసునామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బోలో యేసుక్రీస్తు మహారాజ్ కే ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు మహాకృపా కనికరము, పరిశుద్ధాత్మని సావాసము, సన్నిధి, కాపుదల, భద్రత ఈ స్థలముకును ఈ స్థలములో అడుగుపెట్టి ఆరాధించినటువంటి బిడ్డలందరికీ, అలాగే ఈ ప్రాంతంలో దేవుని ద్వారా ఆశీర్వదించబడినటువంటి బిడ్డలు శ్రీహరి గారి కుటుంబానికి, యవన బిడ్డలకు వారికి ఇచ్చిన బిడ్డలకు, కిరణ్ గారికి వారి కుటుంబానికి, అలాగే ఝాన్సీ పేరమ్మ తల్లిదండ్రులకు సదా తోడు ఉండి ఆదరించి ఆదుకొని నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశనామ సంపూర్ణ విజయం, అపవాది వాని క్రియలకంత నాశనము, దేనికి ఒకటి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, ఎలవయ్యా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ స్వరం ఎవరు తప్ప దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళది, దేవుణ్ణి ధరించుకొని వస్తున్న వాళ్ళని సాతాను భయపడదు. హల్లెలూయా, హల్లెలూయా. Praise the lord. అందరికి వందనాలు. God bless you.